వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 32 cbi ఈడీ కేసుల్లో నేరస్తుడైన జగన్మోహన్ రెడ్డి ఇవాళ cbi కోర్టుకు వస్తున్న నేపథ్యం, కోర్టుకు కూడా టైం విధించిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు వక్రాక్షిలో తన కోర్టు యాత్ర, కోర్టులో జరగబోయే కార్యక్రమాలను బయటపడకుండా ఆ వక్రాక్షిలో రాపించిన నీచమైన వ్యాసాలను కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు స్కిల్స్ స్కామ్ అంటాడు, అవుటర్ రింగ్ రోడ్డు అంటాడు, రకరకాలుగా ఆ వ్యాసంలో రాపించుకుంటూ సునకానందం పొందుతూ జగన్మోహన్ రెడ్డి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ రావడాన్ని, కోర్టుకు సవాల్ చేయడాన్ని, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన అక్రమ కేసుల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
32 కేసుల్లో నేరస్తుడైన జగన్మోహన్ రెడ్డి cbi కోర్టుకు వస్తూ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హడావుడి చేస్తున్నారు. ఈ రోజే సాక్షి వక్రాక్షిలో ఒక వ్యాసం రాపించుకున్నాడు. లేని అవుటర్ రింగ్ రోడ్డు మీద కేసు పెట్టాడు. స్కిల్ స్కామ్ అంటూ కేసు పెట్టి భంగపడి నిరూపించలేక, ఎఫ్ఐఆర్ కూడా సమర్పించలేక పారిపోయిన జగన్మోహన్ రెడ్డి అలా వ్యాసం రాంచడం గల కారణాలు ఏంటంటారు? ప్రజలను ఇంకా తప్పుదారి పట్టించే కార్యక్రమాన్ని చేపడుతున్న జగన్మోహన్ రెడ్డి వ్యవహారాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు మీకు ఆ మధ్యకాలంలో జీవీ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, సాక్షిలో డేట్ తప్ప అన్ని అబద్ధాలు ఉంటాయని.
డేట్ అంతే.
ఏమండి సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులకి చంద్రబాబు నాయుడు గారి కేసులకి అలా పోలిక తగదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు అతను హాజరయ్యేది, చంద్రబాబు నాయుడు గారిది అక్రమ కేసులు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆయన మీద ఉన్న కేసులు ఏంటి? రింగ్ రోడ్డు మీద కేసు పెట్టాడు. అసలు రింగ్ రోడ్డు ఎక్కడ ఉంది? ఇసుక ఫ్రీగా ఇచ్చాడు కేసు పెట్టాడు. ఇసుక ఫ్రీగా ఇస్తే కేసు ఎలా ఉంటుందండి? స్కిల్ కేసులో పోనీ మనీ ట్రయల్ ఏమైనా ఉందా? 1 రూపాయలు నిరూపించగలిగారా?
అవును,
పైగా చంద్రబాబు నాయుడు గారు క్వాష్కి వెళ్ళాడు. అసలు ఈ నేరాలు నేను చేయలేదు, నాకు సంబంధం లేదు ఈ కేసులన్నీ. ఈ అక్రమాస్తుల కేసులు జగన్మోహన్ రెడ్డి క్వాష్కి వెళ్ళాడా?
వెళ్ళలేకపోయాడు, అవకాశం కూడా లేదు.
లేదు కదా. చేత అదంతా ప్రూవెన్, సాక్ష్యాధారాలతో సహా విచారణ దశలో ఉంది, అది దర్యాప్తు అయిపోయింది. అది ఆ విచారణ జాప్యం అవటాన్ని ప్రజలు విచిత్రంగా చూస్తున్నారు. చట్టంలో ఉన్న లొసుగులు ఎన్ని లొసుగులు ఉంటే అన్నీ వాడుకుని పూర్తి విచారణ వచ్చి తీర్పులు చెప్పే సమయానికి న్యాయమూర్తులు బదిలీలు అవ్వటమో, లేకపోతే రిటైర్ అవ్వటమో, మళ్ళీ రెడ్డి వచ్చి మొదలైన మొత్తం వినటం, డిశ్చార్జ్ పిటిషన్ మీద డిశ్చార్జ్ పిటిషన్లు రకరకాల విన్యాసాలు చేసి దాన్ని లాక్కొచ్చారు. ఇక్కడ ఏంటంటే చెప్పుకోదగ్గది ఏంటంటే ఇతను విచారణకు హాజరవట్లా. ఇతను రెగ్యులర్గా విచారణకు హాజరయ్యే పరిస్థితి ఉంటే ఏమవుద్దంటే ఇతనే కోరుకుంటాడు తొందరగా తేల్చండి అని. ఇది తొందరగా తేలటం ముద్దాయికి ఇష్టం లేదంటే దాని అర్థం ఏంటి?
నేరం చేశాడని
చేశాడు కాబట్టే. అతను నిర్దోషి అనుకోండి, తొందరగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయరు, తొందరగా తేల్చండి. సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, అది రాజ్యాంగ ధర్మాసనాన్ని పెట్టారు. ఆ కేసులో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ చెప్పారు వాళ్ళిద్దరు, జడ్జిలు ఇద్దరు, బేలా త్రివేదిని ఇంకొక ఆయన బోస్ గారు ఉన్నాయి. రాజ్యాంగ ధర్మాసనానికి సిఫారసు చేశారు, అక్కడ పడి ఉంది కోల్డ్ స్టోరేజ్లో. ఇప్పుడు ఈయన వెంటనే తేల్చమనే కదా కోరుకున్నాడు ఆయన. నిర్దోషి ఎప్పుడు కూడా ఏమంటాడు, తొందరగా తేలాలని కోరుకుంటాడు.
నాకు బెయిల్ వద్దు,
తేల్చమన్నాడు. మీకు దోషులు ఏం చేస్తారు, ఇది ఎంతవరకు సాగితే అంతవరకు సాగితే బెటర్ అనుకుంటాడు. ఇక్కడ తెలిసిపోవట్లేదా అతను అక్రమాస్తు, ఇందులో ఎవరికి సందేహం లేదు. అతను అడ్డగోలుగా కొల్లగొట్టేయడు. 2004 ముందు ఏమీ లేనోడు ఇవాళ ఇతని పరిస్థితి ఇది స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి దాంట్లో సందేహం లేదు. అయితే ప్రజలు 2014లో ఓడించారు, నమ్మారు అప్పుడు ఇతను. కానీ 14 నుంచి 19 వరకు రకరకాల విన్యాసాలు చేసి పొత్తులే ఉంటాడు, కానీ అందరితో పొత్తులు పెట్టుకున్నారు వాళ్ళు. అయితే వాళ్ళ దగ్గర రొంకేవారం సీక్రెట్ పొత్తులు పెట్టుకుంటారు వాళ్ళు. అలా పెట్టుకుని పనిచేశారు. 19లో కొట్టారు దెబ్బ, ప్రజలను కూడా మాయ చేసి ఒక ఛాన్స్ అని. దాని ఫలితం ప్రజలు అనుభవించారు. రాష్ట్రం 10 ఏళ్ళు 20 ఏళ్ళు అనుకుపోయింది. ఇప్పుడు దాన్ని సరిచేసే పనులు ఈ ప్రభుత్వం ఉంది. ఈలోగా ఇతను 5 ఏళ్ళు అధికారంలో ఉండగా, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి నాకు ఇబ్బంది ఉంటుంది, ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆయన రాలేకపోయాను అన్నాడు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయిపోయిన తర్వాత ప్రతిపక్ష హోదా లేకుండా ప్రజలు చేశారు, నువ్వు వెళ్ళొచ్చు ఈసారి వాయిదాలు అని చెప్పి ప్రజలు ఆయనకి తీసి పాడేశారు, క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు.
క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు.
అయినా సరే అతను అసెంబ్లీకి రాడు, తన బాధ్యత విస్మరించి ఎమ్మెల్యేగా కోర్టుకి రానంటున్నాడు. 16-17 నెలలు అయిపోయింది. ఇది దీని విషయంలో ఇతను ఎలా కోర్టుకి విచారణకు హాజరు కాకపోవడాన్ని ప్రశ్నించాల్సింది ఎవరంటే న్యాయ వ్యవస్థ, దర్యాప్తు సంస్థలు తప్ప ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ దీని గురించి వాళ్ళు చేసేది ఏముండదండి. ప్రజలు దీన్ని గమనిస్తూ ఉంటారు, మళ్ళీ తీర్పు వచ్చినట్టు మళ్ళీ చెప్తారు, అంతే. ఇక్కడ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఈ దేశంలో చట్టాలని, ఒక రకంగా రాజ్యాంగాన్ని, వ్యవస్థలు అన్నట్లని, దర్యాప్తు సంస్థలని విక్రిస్తున్నాడు. అతను సవాల్ విసురుతున్నాడు. ఈ విషయంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో తన హయాంలో జరిగిన అరాచకాల మీద, అవినీతి మీద ఈ ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంటే దానికి కూడా సహకరించట్లా, దానికి కూడా రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. ఇది ఎక్కడో ఈ ముగింపు ఎక్కడో చోట పడద్ది. 100 గొడ్లు తిన్న రాబందు గాలివానికి పడిపోయినట్టు, సప్త సముద్రాలు ఈదినట్టు మురికాల్లో పడి చచ్చినట్టు ఉంటుంది. ఇతను ఇంత పెద్ద లక్షల కోట్ల స్కాములు, అవినీతి కేసుల్లో, అక్రమాస్తుల కేసుల్లోంచి జాప్యం వల్ల అతను తిరగలుగుతున్నాడు. రేపు కల్తీ నెయ్యిలోనో, పరకామణిలోనో, పరకామణి కేసులోనో, మద్యం ముడుపుల్లోనో, మద్యం కల్తీ మద్యంలోనో ఎందులో అందులో దొరుకుతాడు. అందులో అందులో అతను బుక్ అవుతాడు. ఇందులో అందులో అన్నింటిలో బుక్ అవుతాడు. అంతేకాకుండా వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి దాకా వస్తుంది, ఇతని దగ్గర కూడా రావచ్చు. ఏంటండి ఇవన్నీ ప్రైమ్గా మనకు కనిపించి, ఈ కాకుండా అతను రోజు కొంత తప్పులు చేశాడు. ఈ ప్రభుత్వం కక్ష సాధింపుగా కాకుండా సరే ఇతని సంగతి చూద్దాం అనుకుని ఇతని మీద దృష్టి పెట్టిన రోజుని ఇతని మీద కనీసం 100-200 కేసులు నమోదవుతాయి. అందులో ఏ కేసులో అరెస్ట్ అయినా, ఆల్రెడీ నేను ముందు చెప్పినట్లే కాకుండా ఇందులో ఏ కేసులో అరెస్ట్ అయినా బై డిఫాల్ట్ ముందు ఇచ్చిన బెయిల్ అనేది రద్దు అయిపోతుంది.
ప్రతి ఒక్కటి రోజు కోర్టు తిరగాలి.
రోజు తిరగాల్సిందే. ఇది పరిస్థితి. అంచేత మనం ఎప్పుడు కూడా వేచి ఉండాలి తప్పదండి. ఎందుకంటే ఇటువంటి బలవంతుడు, ఆర్థికంగా బలవంతుడు, పలుకుబడిలో బలవంతుడు, దాని కారణం ఏంటి? ఈ అక్రమాస్తులు అడ్డదారిలో సంపాదించి పోగేయటం వల్ల వచ్చిన బలం అది. అది వాపు, అది వాపే. ఆ వాపు మనకి బలంలా కనిపిస్తుంది. అతని లోపల పెయిన్ ఉంటుంది, వాపు ఉన్నప్పుడు పెయిన్ ఉంటుంది, అది మనకు తెలియదు. ఇంకా అతనికి తెలుసు, తన భవిష్యత్తు తనకు తెలుసు. అందుకని మ్యాక్సిమం డిలే అవ్వాలని కోరుకుంటున్నాడు. ఇవాళ న్యాయస్థానాలకు హాజరవ్వాలి, దానికి చాలా సింపుల్గా అతను టక్మని వెళ్ళి హాజరయ్యే చేత అయిపోద్ది. కానీ దానికి ప్రదర్శన బల ప్రదర్శన చేశాడు జనాలతోటి.
నిన్న షెడ్యూల్ ఒకటి విడుదల చేశాను, టైం షెడ్యూల్.
కరెక్ట్. దానివల్ల షెడ్యూల్ విడుదల చేసి కోర్టులో
ఆ షెడ్యూల్ ప్రకారం గంటలకు వచ్చి 12:30 వెళ్ళిపోయాడు కోర్టులో.
వెళ్ళిపోయాడు అతను. దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఇప్పుడు న్యాయస్థానాలు జవాబుదారీ దీనికి. ఎందుకంటే ఇతను చెప్పినట్టు వాళ్ళు నడుస్తున్నారా, వాళ్ళు చెప్పినట్టు ఇతను నడుస్తున్నారా అనేటువంటి ఒక సందేహం వస్తుంది ప్రజలకి. లేదా యాదృచ్ఛికంగా కూడా జరగచ్చు. ఏంటి, ఇతను హాజరయ్యాడు, హాజరయ్యిన తర్వాత వాయిదా వేసి పంపిస్తారు అతన్నే. ఈ కేసుల విచారణ నిమిత్తం అయితే అతను పిలవాల, అతను విదేశాలకు వెళ్ళాడు, వచ్చిన తర్వాత హాజరవ్వమన్నారు, హాజరయ్యాడు, అంతే. ఆ రకంగా కూడా చూడొచ్చు.
కాదు, షెడ్యూల్లో గంట టైం ఇచ్చాడు, కోర్టులో మాత్రం 5 నిమిషాలు ఉన్నాడు ఇవాళ.
కోర్టు ఆవరణలో అరగంట ఉన్నాడు, కోర్టులో మాత్రం 5 నిమిషాలు ఉన్నాడు. సరే, ఎంతో కొంత ఉండే ఇప్పుడు సాగినంతకాలం తనంతటి వాళ్ళు లేడనుకుంటారు, అతను సహకరించి వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. ఏదో రోజు ఎదురు తిరిగిన రోజుని మొత్తం అందరూ దూరం అవుతారు. కనీసం ఎదురుపడి పలకరించడానికి కూడా దొరకరు మనుషులు. ఆ రోజు ఎంతో దూరం లేదనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని రకాల అన్ని వైపుల నుంచి చూస్తారు. ఎక్కడా ఇతను అదుపులో వేయడనుకోండి, ఈ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారిన రోజుని వాళ్ళే ముగిస్తారు ఈయన కదా.
సార్, అడవుల్లో తిరిగే నక్సలైట్లు ఒక రకంగా ప్రమాదకరం అయితే, ఆర్థిక ఉగ్రవాదులు దేశానికి ప్రమాదకారకులు. ఆ నక్సలైట్ని తుదిముట్టిస్తున్నారు, ఎన్కౌంటర్ చేస్తున్నారు. మరి ఆర్థిక ఉగ్రవాదుల పట్ల ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు?
ఇప్పుడు మీకు ఎలా ఉంటుందంటే అండి, మావోయిస్టులు అడవుల్లో తిరుగుతా ఆ ఉద్యమం కూడా పక్కదారి పట్టడం వల్ల వాళ్ళు బలహీనపడ్డారు. ఒకానొకప్పుడు వాళ్ళ పట్ల బడుగులకి బలహీనులకి చాలా సానుభూతి ఉండేది, వాళ్ళకి రక్షణగా నిలిచేవారు.
సానుభూతి ఉండేది,
మెల్లమెల్లగా వాళ్ళలో కూడా ఇలాంటి వాళ్ళకి వాళ్ళు సహకరించడం వల్ల కొన్ని విషయాల్లో అవి స్పష్టమైన ఇది ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి బాధ అలిపిరిలో దాడి కానీ, కిడారి శ్రావణ్ వాళ్ళు ఆయన ఎమ్మెల్యే గారు అరక ఎమ్మెల్యే గారిని చంపేయడం కానీ అప్పుడు 2018లో ఇలాంటి వాటిలో ఉమేష్ చంద్ర, వ్యాస్ గారు ఇలాంటి అప్పుడు వీళ్ళ పాత్ర ఎవరో ఒకళ్ళకి సపోర్ట్గానే చేశారు వాళ్ళు. ఇది కూడా ఇప్పుడు ఈ విజయవాడలో వచ్చింది కూడా దాని మీద అనుమానాలు వస్తున్నాయి.
అవును,
వీళ్ళు తలదాచుకుంటానికి వచ్చి ఆపరేషన్ కగాల వల్ల కకావికలం అయిపోయి ఇక్కడికి వచ్చి తలదాచుకున్నారా, లేదా పనిలో పనిగా ఏదైనా ఒక ఆపరేషన్ చేయడానికి ఎవరికన్నా థ్రెట్గా వచ్చారా, చేయడానికి వచ్చారా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి.
అలిపిరి ఘటన లాంటిది ఇంకోటి చేయడానికి వచ్చారా?
దాన్ని దర్యాప్తులు బయటపడుద్ది. మనం మాట్లాడడం 2 years అవుద్ది. అయితే హిడ్మా లాంటి వాళ్ళు ఎన్కౌంటర్ అయ్యారు. దాదాపు 50 మందిని అదుపులో తీసుకున్నారు, ఒక్క రక్తపు చుక్క కారకుండా.
అవును
ఇది చాలా పోలీసు చాలా అద్భుతంగా పనిచేశారు. చాలా సాహసం ఉండాలి దానికి, చాలా శౌర్యము ప్రతాపం ఉన్నట్టు లెక్కలకి. మన పోలీసు, ఏపీ పోలీసుని గర్వించడం, ఏపీ పోలీసు అంటే గర్వకారణం అని అందుకని అనేది. కొంతమంది చేసే తప్పుల వల్ల మొత్తం డిపార్ట్మెంట్ చెడ్డ పేరు వస్తుంది, అది రాకుండా చూసుకోవాలి వాళ్ళు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అని కాదు కానీ సుప్రీంకోర్టులో ఏం వ్యాఖ్యానించినాయి అంటే ఒక న్యాయమూర్తి గారు ఆర్థిక నేరస్తులు ఉగ్రవాదుల కంటే ప్రమాదం, వీళ్ళ నేరాలన్నిటిని సంవత్సరం లోపల త్వరితగతిని విచారణ పూర్తి చేసి లోపల పెట్టాలని చెప్పారు.
అవును.
ఇది జరగట్లా.
ఖచ్చితంగా ప్రమాదకరమే. సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన తర్వాత వీళ్ళ మీద ఎవరన్నా ఏ వ్యాఖ్యానం చేయొచ్చు,
సుప్రీంకోర్టు వ్యాఖ్యానం చేసినా అమలు కావట్లా.
అమలు కావట్లా. అదేంటంటే అవన్నీ వ్యాఖ్యలకే పరిమితం అవుతున్నాయి. తీర్పులు ఇచ్చుంటే కథ వేరేగా ఉంటుంది. వ్యాఖ్యలకి ఊరికే చెప్తారు వాళ్ళ అభిప్రాయం తప్ప తీర్పులకే వాల్యూ ఉంటుందండి, వ్యాఖ్యానాలకి ఏముంటాయి? ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రజా కంటకుడు అండి. అతని పట్ల ప్రజలు తన తీర్పు ఇచ్చేశారు. ఇప్పుడు వ్యవస్థలో, దర్యాప్తు సంస్థలో, ప్రభుత్వాలు అతని మీద చర్యలు తీసుకోవాలి.
నక్సలైట్ హిడ్మా కంటే ప్రమాదకరమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యవస్థలు కఠినంగా వ్యవహరించి త్వరితగతిన కేసులు పూర్తి చేసి అతనికి శిక్ష విధించకపోతే వ్యవస్థల పట్ల అనుమానాలు ప్రజల్లో పెలుబుకే అవకాశం ఉందని, అది సమాజానికి మంచిది కాదంటూ అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.